కానీ ఈ రోజుల్లో మన మేడం గారు, శ్రద్ధ మేడం గారు మీకు గుర్తే ఉంటుంది కదా, వచ్చారు, మనందరికీ కూడా చాలా విషయాలు తెలియచేశారు. అంతటి ఆ అనుభవం మాకు లేదు, కానీ మీలో ఒక్కళ్ళైనా సరే ఆ హోదాకి చేరాలి. అటువంటి ప్రయత్నం మీరు మన కృష్ణయ్య గారు చెప్పినట్లుగా ఉదయాన్నే లేవాలి, మన స- ఉదయం సూర్యోదయం ముందు ఏదైనా సాధించవచ్చు. అట్లాగే మన శ్రీధర్ గారు కూడా మేము సహాయం చేస్తాము, వారి వారి ద్వారా కూడా మీకు సహాయం చేయగలిగిస్తాము. ఈ వారు కూడా కష్టపడి పైకి వచ్చి చాలా పిల్లలకు కోచింగ్ ఇచ్చి స్టేషన్కి పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి వారు మాకు తెలుసు బాగాను. కాబట్టి సహాయం కావాలంటే, అటువంటి సహాయం ఏదైనా కావాలంటే మా ట్రస్ట్ తరపున తప్పకుండా చేస్తామని చెప్పి ఈ అవకాశం మా ట్రస్ట్ తరపున అంటే మా అత్తగారు అయినటువంటి, మా మామగారు అయినటువంటి తండ్రి ఇక్కడే ఉన్నారు, కోట వెంకటేశ్వరరావు గారిని నేను కోరుకుంటున్నాను. వారికి కూడా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఓకే అంటాను, ఎందుకంటే మనకి ఉన్న దాంట్లోనే నలుగురికి సహాయం చేస్తే అందరికీ కూడా మంచి జరుగుతుందనే భావంతో ఉంటాను నేను. కాబట్టి అలాగే నా భర్త కూడా చాలా సహాయం చేస్తారు. అట్లాగే ఏదన్నా కూడా మాట ఇచ్చారు. కాబట్టి మీరందరూ నిశ్శబ్దంగా ఉండి మీ మీ టోకెన్లు మీ వారు పెద్దవారి చేత మీకు బుక్స్ ఇప్పిస్తాను. అట్లాగే వారు చెప్పినట్లుగా ఈ స్టేజ్ మీద
సామాజిక వర్గమున హలో హలో మీరు మీరు కూడా వెనకాలాలి.
మనం కోసం చాలా యాక్టివిటీస్ ప్లాన్ చేశాను.
జీ జీకే
వేసేయండి వేసేయండి సార్. అలాగే సరే బాగా.
ముప్పై వరకు తగ్గిపోవచ్చు. తర్వాత శక్తి తగ్గిపోతుంది.
ఓకే ఓకే చెప్తారు. అమ్మా అమ్మా అండి హలో హలో ఓకే ఓకే
అలానే కుమారి.
హలో హలో జమలా గారు, అది ఆ పని చేయండి, కదలరు ఇంకా.
ఓకే, అంతే అంతే. శ్రీనివాస్ గారు పట్టుకోండి సార్.
అయితే ఫ్యాన్ రైల్వే వాళ్ళు రంగా గారు.
వీరభద్రరావు దగ్గర రండి సార్. ఇటు ఇటు సార్, సార్. ఓకే, రండి రండి శ్రీనివాస్. ఓకే గారు ఇటు రండి. బాబీ కొంచెం చేయి కిందకి. ఓకే. అమ్మా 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 అమ్మా.
ఏమన్నా ఫస్ట్ బాబుకి ఇచ్చేయండి. వీరభద్ర గారు ఇటు చూడండి.
సిహెచ్ పల్లవి, సిహెచ్ పల్లవి ఉన్నారా? షన్ను, షన్ను, N Gayatri, N Gayatri, A Geethika, A Geethika, C H Jagan. ప్రతి సంవత్సరం చేసినటువంటి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలందరూ వర్షధ్వానాలు ప్రకటించాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
వీరభద్రరావు అమ్మా
ఎందుకంటే రాష్ట్రంలో, నగరంలో ఇటువంటి కార్యక్రమాలు నిరంతరంగా జరిగే కార్యక్రమాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి.
సార్.
రైట్. ఎంతో ఉత్సాహంగా పిల్లలకు ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వీరభద్ర గారి దంపతులకు అనేక సార్లు ధన్యవాదాలు తెలియపరచాలి.
అవును సార్.
వెంకటరామ లోగో కింద కంటే ఫ్యాన్ ఆపు సాయి.
Okay sir.
Shri నక్కరాములు కోటేశ్వర కోటేశ్వరమ్మ గారి ఈ చారిటబుల్ ట్రస్ట్ ఏడవ వార్షికోత్సవ సందర్భంగా పిల్లలందరికీ స్కాలర్షిప్లు, అదేవిధంగా పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేయటం అనేది వీరభద్రారు చేస్తున్నటువంటి అతిపెద్ద సేవా కార్యక్రమంగా ఫీల్ అవుతున్నాము. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ఆనందపడుతున్నాము. ఈ విద్యార్థులకు మేము ఇచ్చే సలహా ఏంటంటే, ఈరోజు సాయం పొందినటువంటి విద్యార్థులే బాగా చదువుకొని సాయం చేసేటటువంటి చే శక్తిగా మారాలనేది మా యొక్క కోరిక.
ఓకే.
నక్కారాములు కోటేశ్వరమ్మ గారుల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజున ఏడవ వార్షికోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ ఈ సందర్భంగా నిర్వాహకులైనటువంటి వీరభద్ర గారు ప్రతి ఏటా అనేక మంది వందలాది మంది విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు ఆర్థిక సహకారము, వాటితో పాటు నోటు పుస్తకాలు, వివిధ రకాలైనటువంటి సహకారాన్ని అందించడం వెనక ఉన్న ఉద్దేశము రాములు గారు ఏదైతే చదువుకోలేదో ఆ దాని నుంచి భిన్నంగా పిల్లలందరూ కూడా మంచి చదువు చదువుకోవటం ద్వారా ఈ సమాజానికి ఉపయోగపడాలనేటటువంటి మంచి లక్ష్యంతో వీరభద్ర గారు వారి సత్యమణి రాజ్యలక్ష్మి గారు ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా వందలాది మంది విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు. వారందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, కోరుకు కోరుకునేటటువంటిది మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలి. చదువుకోవటం ద్వారా ఈ విజయవాడ నగరాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటటువంటి దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, రాబోయేటటువంటి కాలంలో మీరు కూడా చదువుకునేటటువంటి అవకాశం లేనటువంటి విద్యార్థులకి అవకాశం కల్పించేటటువంటి పద్ధతిలో సహకారాన్ని అందించటం ద్వారా సమాజానికి మీరు కూడా ఉపయోగపడాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రాములు అలాగే కోటేశ్వరమ్మ గారి ట్రస్ట్ నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు మా తల్లిదండ్రులైన శ్రీ నక్కారాములు, శ్రీమతి కోటేశ్వరమ్మ గారి చారిటబుల్ ట్రస్ట్ సప్తమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సహాయపడే చేతులు మిన్న అనే కాన్సెప్ట్తోనే మేము ఈ ట్రస్ట్ పెట్టాము. అప్పుడు రెండు వేల పదిహేడు నుండి ఈ రోజు వరకు నిరంతరం ఈ ట్రస్ట్ ద్వారా పిల్లలకి, వృద్ధ మహిళలకి, అలానే ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపేణ సహాయపడాలని, అలానే వేసవి కాలంలో ప్రజల యొక్క దాహార్తి తీరుస్తానికి చలివేంద్రాలు నిర్వహిస్తూ, ముఖ్యంగా ఈ విద్యార్థులు వీరికి బుక్స్, అలానే స్కాలర్షిప్లు, డ్రెస్సులు పంచి వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలని, వారి తరం బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క ట్రస్ట్ నిర్వహిస్తున్నాము. ఇది అందులో మేము చాలా సంతృప్తిగా ఉంటున్నాము. చాలా సంతోషంగా.